రూపంలో వస్తుంది. సో, మీరు కూడా సపోర్ట్ చేయడానికి బావుంటుంది. సో, ప్లీజ్ అండి అందరూ సపోర్ట్ అయితే చేసేయండి. ఓకేనా? సాంబశివరావు గారు తిన్నాను, తిన్నాను. మీరు తిన్నారా? పొడుపు కథ ఆన్సర్ ఏంటి అక్క? దివ్య గెస్ చేసేయి నువ్వే. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎవరు లైవ్ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్‌గా ఇప్పుడు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయాలి. Thank you so much అండి శ్రీనివాస్ గారు. Seventeenth like good afternoon. Very good afternoon. Divya I don't నా? ఓకే. సాంబశివరావు గారు బాబు కూడా ఉన్నాడు. జగన్నాథం గారు hi good evening. Thank you. Thank you. పూర్ణ నా మెసేజ్ పిన్ చేస్తుంది. నాకు అర్థమైందిలే ఇప్పుడు నువ్వు. అశోక డావిడ్ గారు హాయ్ గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేసేయండి. ఇంకా షార్ట్ వీడియోస్ అండ్స్కి లైక్స్ అయితే ఇవ్వండి. అన్నయ్య గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? నేనైతే బాగున్నాను అన్నయ్య. నువ్వెలా ఉన్నావు? ఎప్పుడు వస్తున్నావు ఇండియాకి? ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. హైడ్లో ఉండొద్దండి. జస్ట్ అందరూ లైవ్లోకి వచ్చి మెసేజ్ అయితే పిన్ చేసేయండి ఫ్రెండ్స్. అయ్యో వదిన ఇప్పుడు పంపించడం మెసేజ్ లేని నీకోసం కాదు, నువ్వు తినమని కాదు, నువ్వు తిన్నావా అని అడిగావు కదా, మీ చెల్లికి తినమని చెప్తావని పెట్టాను. ఓ ఓ <laughs> ఓకే ఓకే. అయ్యో ఎస్బిహెచ్డి వైజాగ్, నేను మిమ్మల్ని డీమార్ట్లో చూశాను. అవునా? ఎక్కడ చూసారు? ఎప్పటికి ఎన్ని రోజుల క్రితం చూశారు? అవునండి శ్రీనివాస్ గారు, ట్వంటీన్త్ లైకా. Thank you అన్నయ్య. శ్రీనివాస్ గారు చాలా రోజులు అయింది కదా, వీడియోస్ అయితే చూస్తున్నారు, నాకైతే కమెంట్స్ అయితే వస్తున్నాయి. Thank you so much అండి. క్లియర్ కనిపించట్లేదా? Okay okay. Shankar Rao hi madam అంటున్నారు. Hi good evening. Very good evening. Krishna గారు వై అని పెట్టినారు ఎందుకు? ఓకే చెల్లి ఫైన్ అంటున్నాడు భాస్కర్ అన్నయ్య. ఆ, పెడుతున్నానండి శ్రీనివాస్ గారు. గ్యారేజ్ సో బ్యూటిఫుల్ అంటున్నారు. Thank you. Hi hi good evening. Gladstone గారు హాయ్ గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవిరెడ్డి గారు thank you so much అండి. మీరు కూడా నేను పెట్టే ప్రతి వీడియో చూస్తారు, లైక్స్ ఇస్తారు. అజయ్ గారు thank you. Thank you so much అండి శ్రీనివాస్ గారు. Thank you. So please అందరూ లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇంకా నాగేంద్ర హాయ్ గుడ్ ఈవెనింగ్. జగన్నాథం గారు హాయ్ గుడ్ ఈవెనింగ్. మీరు తిరుమల వెళ్ళే వెళ్ళలేదండి. హాయ్ మేడం, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కాబట్టి సో మెంబర్షిప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? శ్రీను గారు హాయ్ అండి. హాయ్ హాయ్, గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Lunch చేసేసారా? Thank you అండి శ్రీనివాస్ గారు. హైడ్లో ఉండ ఉండవద్దు, రండి, లైక్ కొట్టండి, తర్వాత మంచిగా కమెంట్ పెట్టండి అంటున్నారు. అయ్యో బాలు గారు, మీతో నేను మాట్లాడను. అయ్యో, సెప్టెంబర్ అలా చూసుకొని వస్తా చెల్లి. ఓకే ఓకే అన్నయ్య. వెంకటేశ్వర్లు హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి. Very good evening. Thank you Ashok గారు. సో ప్లీజ్ డోంట్గా మెసేజ్ అయితే పెట్టొద్దు, నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి కాసేపు సరదాగా. వెంకటేశ్వర్ గారు thank you so much అండి ట్వంటీ సిక్స్త్ లైక్ ఇచ్చినందుకు. అరవింద్ గారు హాయ్ హాయ్, గుడ్ ఈవెనింగ్. నేను కొత్తగా కాదండి, పాతగా వచ్చా. Thank you so much అండి బాలు గారు. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయినా thank you. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఎవరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయట్లేదు. సో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేయండి. ఇంకా ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కాబట్టి సో మెంబర్షిప్ అయితే తీసుకోండి, ఓకేనా? వదిన పొద్దున్నుంచి ఖాళీ ఉన్నా, నీతో చాలా మాట్లాడాలని కానీ ఏం చేయను. రేపు మీ చెల్లికి ఎటు వాడాలో నగలు, ఏడు వారాలు నగలు చేయించాలంటే అయ్యో మంచిది. మెసేజ్లు అయితే నార్మల్గా మెసేజ్ పిన్ చేసేయండి. దేవుడికి మొక్కు ఇవ్వాలన్నారు కదా, వెళ్ళలేదా అండి? లేదు లేదు పూర్ణ అన్నయ్య, నాకు అర్థం అవ్వట్లేదు. వరుణ్ వైటీ గేమింగ్ వెళ్ళలేదు. మార్చ్ ఎండింగ్కి మేబీ వెళ్తామేమో. ఈ లైఫ్ నెంబర్ లక్కీ నెంబర్ కొట్టేసా వదిన. ఈరోజు twenty seven, total number nine. Wow, twenty seven likes వచ్చినాయా? Okay, thank you.